హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మరో అద్భుతమైన క్లాస్తో మీ ముందుకు వచ్చాను. ఈరోజు చెప్పబోయేది ఆరోగ్యం గురించి. అనారోగ్య సమస్యలతో ఎవరైనా బాధపడుతున్న వాళ్ళకి అద్భుతమైన switch words, numbers చెప్తాను. అలాగే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, బాడీ పెయిన్స్, ఒళ్ళు నొప్పులు, నడుము నొప్పి, కాళ్ళు నొప్పులు, ఇలా ఏ విధమైన పెయిన్స్ గురించి కూడా నంబర్ అనేది చెప్తాను. అలాగే స్విచ్ వర్డ్ కూడా చెప్తాను. అలాగే కంటి చూపు కోసం చెప్తాను. సర్వేంద్రియానం నయనం ప్రధానం అంటారు. కంటి చూపు మెరుగుపడడానికి స్విచ్ వర్డ్స్ అనేవి చెప్తాను, numbers కూడా చెప్తాను. కంటి చూపు గురించి చెప్పాలి అంటే ముఖ్యంగా ఒకప్పుడు పెద్దవాళ్ళకి మాత్రమే ప్రాబ్లమ్స్ అనేవి వచ్చి ఉండేవి. ఒక వయసు వచ్చిన తర్వాత కంటి చూపు ప్రాబ్లమ్స్ మన నానమ్మ, అమ్మమ్మ, తాతయ్య ఇలాంటి వాళ్ళే కళ్ళజోడు పెట్టుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు రోజుల్లో చూస్తూ ఉంటే చిన్న చిన్న పిల్లలకి కూడా కంటి సమస్యలు వస్తూ ఉన్నాయి. ఎక్కువగా మొబైల్ వాడడం వల్ల అయి ఉండవచ్చు, లేదా టీవీ చూస్తూ ఉండవచ్చు. వచ్చినప్పటి నుండి కూడా ఆన్లైన్ క్లాసెస్ అనేవి పిల్లలకి అలవాటు పడిపోయారు. దానివల్ల కూడా చిన్న వయసు నుంచే మొబైల్ చూడడం వల్ల ప్రతి ఒక్కరికి కళ్ళ సమస్యలు అనేవి వస్తూ ఉన్నాయి. అలాంటి సమస్యలను పోగొట్టడానికి అద్భుతమైన స్విచ్ వర్డ్ నంబరు చెప్తాను. అంతకన్నా ముందు మీరేం చేయాలి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే కొంతమంది అడిగారు, స్విచ్ వర్డ్స్ మీరు చెప్తున్నారు, numbers చెప్తున్నారు, సైలెంట్గా చెప్తున్నట్టుగా అనిపిస్తుంది అని కొంతమంది చెప్పారు. కొంతమంది చెప్పారు మీరు వాయిస్ ఇవ్వట్లేదు కాబట్టి మాకు గజిబిజిగా ఉంది, అర్థం కావట్లేదు అని చెప్పారు. మీకు అర్థం కావాలి అని నేను ముందుగా అన్నిటి గురించి చెప్పిన తర్వాత మీకు switch words, numbers ఎలా వేసుకోవాలి అని రాసి నీట్గా రాశాను. ఎందుచేత అంటే నేను చెప్పేటప్పుడు నా మాట మీద కూడా ధ్యాస పెట్టి మీరు అది సరిగ్గా గమనించరేమో, సరిగ్గా చూడరేమో అని అక్కడ నా వాయిస్ని అవాయిడ్ చేశాను. వాయిస్ అనేది లేకపోతే మీ చూపు, మీ ధ్యాస మొత్తం దాని మీదే కేంద్రీకరించి అది సరిగ్గా చూస్తారు అన్న అనుకుని నేను వాయిస్ అనేది ఇవ్వలేదు.
మీకందరికీ సరిగ్గా అర్థం కావట్లేదు అనుకున్నప్పుడు నేను తప్పకుండా వాయిస్ కూడా ఇస్తాను. నేను ముఖ్యంగా చెప్పేది మీకు అర్థం కావాలి, మీరు మంచిగా ఉపయోగించుకోవాలి, ఫలితాలు పొందాలి అనే కదా నేను చెప్తున్నాను. అలాంటప్పుడు మీరు వాయిస్తో పాటు చెప్పమంటే నేను అలాగే చెప్తాను. అలాగే కొంతమంది ఎన్ని నంబర్లు రాసుకోవచ్చు, ఎన్నిసార్లు రాయాలి, పెన్ను ఏది వాడాలి, ఇలాంటి డౌట్స్ అడిగారు. స్విచ్ వర్డ్స్ ఎన్నిసార్లు పలకాలి, ఇలాంటివి. స్విచ్ వర్డ్స్ ఎన్నిసార్లు పలకాలి అన్నది మీకు క్లియర్గా చెప్పాను. మీ ప్రాబ్లంని బట్టి, మీకు దానిపైన ఉండే ఇంట్రెస్ట్ని బట్టి మనకు ఇంత లెక్క అనేది లేదు. మీరు ఉదయము, సాయంత్రము, మధ్యాహ్నం మీకు ఎప్పుడు సమయం కుదిరితే అప్పుడే స్విచ్ వర్డ్స్ని పలకవచ్చు. ఆ స్విచ్ వర్డ్స్ పలకడానికి మనం శుభ్రంగా స్నానం చేయాలి, ఒక దగ్గర కూర్చోవాలి, మంత్రజపం చెప్పినట్టుగా చెప్పాలి, అలాంటిది ఏమీ లేదు. మనం పని చేస్తూ మనసులో మననం చేసుకోవచ్చు. మననం అంటే మంత్రజపం చేసినట్టుగా మనసులో ఎప్పుడు తలుస్తూ ఉండడాన్ని మననం అంటారు. మీరు ఆ తలుస్తున్నప్పుడు మీరు చూపు అనేది ఆ స్విచ్ వర్డ్ మీద పడుతుంది, అలాగే ఆ నంబర్ మీద పడుతుంది, అలాగే మీ ధ్యాస దేని గురించి అయితే ఇంటెన్షన్ ఉందో ఆ స్విచ్ వర్డ్ దాని మీద మీ ధ్యాస అనేది మల్లుతుంది. దానికోసమే ఈ స్విచ్ వర్డ్ అనేది. ఈ స్విచ్ వర్డ్స్ పలకటం వల్ల మీకు అద్భుత ఫలితాలు అనేవి ఉంటాయి. మీరు స్విచ్ వర్డ్స్ పలికేటప్పుడు ఎన్నిసార్లు పలకాలి అన్నదానికంటే మీరు దాని మీద ఎంత ధ్యాస పెడుతున్నారు, ఎంత త్వరగా అవుతుంది అన్నదే ముఖ్యము. నేను ఉదాహరణకి ఒక స్విచ్ వర్డ్ పలుకుతాను, చెప్తాను. డివైన్, డివైన్, డివైన్. ఇలా డివైన్, డివైన్, డివైన్ అనడము అది నా మనసులో మననం చేస్తున్నాను. నేను వంట చేస్తున్నా కూడా చేస్తున్నాను, ఏదైనా పని చేస్తుంటే చేస్తుంటాను. ఖాళీగా బ్రెయిన్ పెట్టామనుకోండి ఏదో ఒక ఆలోచనలు అనేవి వస్తాయి. అలా అనవసరమైన ఆలోచనలు రాకుండా మనకు ఉపయోగపడే ఈ స్విచ్ వర్డ్స్ని మనం పలకటం వల్ల మనకి ఏ ప్రాబ్లంకి ఏ స్విచ్ వర్డ్ పలకటం వల్ల మనకు ఆ ప్రాబ్లం తీరిపోతున్నప్పుడు మనం వేరే వాటి మీద ఆలోచన ధ్యాస పోకుండా మనం ఆ స్విచ్ వర్డ్స్ మీద ధ్యాస పెట్టి మనం ఆ స్విచ్ వర్డ్స్ని పలుకుతూ ఉండాలి. అలాగే numbers ఏ పెన్నుతో వేసుకోవాలి అడిగారు కదా, మీరు ఏ పెన్నుతోనైనా వాడొచ్చండి. గ్రీను, బ్లూ, మీకు ఏ పెన్ అంటే ఆ పెన్ను వాడచ్చు. కాకపోతే నలుపు తప్ప ఏ పెన్నుతోనైనా వాడుకోవచ్చు. లెఫ్ట్ సైడే రాసుకోవాలా అంటే లెఫ్ట్ సైడే రాయాలండి. మనము ఏదైనా ఇవ్వటానికి, మన చేతితో దానం చేయటానికి, ధర్మం చేయడానికి, ఎవరికైనా ఇవ్వడానికి మనకు ఏదైనా ఇచ్చేది మనకు కుడివైపు, ఏదైనా మనం తీసుకునేది రిసీవింగ్ చేసేది ఎడమ వైపు కాబట్టి మనకు కావాలి అనుకున్నప్పుడు మనం లెఫ్ట్ సైడ్ అనేది రాసుకోవాలి. కాబట్టి రిసీవ్ చేసుకునే పద్ధతికి మనం లెఫ్ట్ సైడ్ అనేది బాడీ పార్ట్ మీద రాసుకోవాలి. ఎక్కడ రాయాలి అంటే మీరు ఇక్కడ చేతి పైన రాసుకోవచ్చు, లేదా కొంతమందికి ఒకరు చూస్తారనో బాగుండదనో ఇలాంటి అభిప్రాయాలు ఉంటాయి. వాళ్ళు వీళ్ళ కోసం ఆలోచించే మనస్తత్వం మీది అయితే అప్పుడు మీరేం చేస్తారు? నేనైతే ఎవరిని లెక్క చేయను. మన విషయము మనకేం కావాలి మనం చేసుకోవాలి. ఎవరు మనల్ని ఇది ఎందుకు ఇక్కడ రాసావు అని మనల్ని అడగరు. కాకపోతే మీకు అలా ఇబ్బందిగా ఉంటే ఇతరుల కోసం బ్రతికే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఎవరన్నా అడుగుతారేమో, వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు అని. నేను ఇతరుల కోసం బ్రతకను, నా కోసమే నేను బ్రతుకుతాను, నా కోసమే నేను జీవిస్తాను, నా ఆనందం కోసం నేను చేస్తాను అనుకున్నప్పుడు, నాకు ఆరోగ్యంగా బాగుండాలి అనుకున్నప్పుడు నేను రాసుకుంటాను అనే ధైర్యం మీకుంటే మీరు లెఫ్ట్ సైడ్ రాయండి. మీకు అలాంటి భయాలు ఉండి ఉంటే గనక మీరు కనిపించని భాగంలో కూడా రాసుకోవచ్చు. అలాగే మీరు ఒక పేపర్ మీద కూడా రాసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ పాకెట్ అనేది ఉంటుంది కాబట్టి మగవారికి ఒక పేపర్ మీద ఆ నంబర్ రాసి మీరు లెఫ్ట్ సైడ్ పాకెట్లో అనేది పెట్టుకోవచ్చు. మంత్రం అంటే మననం చేసేదే కాబట్టి మనసులో మీకు ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు అనుకోండి. ఏ పెన్నుతో సంబంధం లేదు, ఎన్నిసార్లు సంబంధం లేదు. అలాగే ఇది రాయటము మననం చేయటంతో పాటు మీరు వాటర్ బాటిల్ మీద ఛార్జ్ చేసుకున్నట్టయితే ఇంకా అద్భుతంగా ఫలితాలు వెయ్యి రెట్లుగా పెరుగుతాయి. అది ఎలా అంటే వాటర్ని ఛార్జ్ చేయాలి. వాటర్ ఎలా ఛార్జ్ అవుతుంది అంటే మనం ఈ numbers ని ఒక స్టిక్కీ పేపర్ మీద వేసి ఆ వాటర్ బాటిల్కి అంటించినప్పుడు వాటర్లో ఛార్జ్ అవుతుంది. మనం ఏది అంటున్నామో, ఏ ఇంటెన్షన్ పెట్టామో ఆ ఇంటెన్షన్ అంతా వాటర్లో చేరి ఆ వాటర్ మనం తాగటం వల్ల మనకి ఇంకా ఫలితాలు అనేవి ఎక్కువగా ఉంటాయి, రెట్టింపుగా ఉంటాయి, త్వరగా అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ వాటర్ బాటిల్ కూడా కొంతమంది ప్లాస్టిక్ వాడొచ్చా, స్టీల్ వాడొచ్చా, లేదా మనం రాగి వాడొచ్చా, రాగి అయితే ఇంకా మంచిది కదా ఇలా అనుకోవచ్చు. ఎందుచేత చెప్తున్నాను అంటే మొన్న శ్రీచక్రం గురించి చెప్పాను. చెప్పగానే ఇంకొకరు ఏం చెప్పారు అంటే మనకి బ్రాసుది కూడా వాడుకోవచ్చు, బ్రాసుది కొనుక్కుంటే మంచిది అని. నేను బ్రాస్ది కొనుక్కుంటే తప్పని అనలేదు, కానీ బ్రాసుది పూజకి పనిచేస్తుంది. మనకు హీలింగ్ ప్రాసెస్లో వచ్చి ప్రతి వస్తువు హీలింగ్ చేసుకోవడానికి, మన శరీరంలో చక్రాస్ హీలింగ్ చేసుకోవడానికి, వాటర్ హీలింగ్ చేయడానికి, మెడిసిన్ హీలింగ్ చేయడానికి, మనం ఏదైనా బయట నుంచి కొని తెచ్చుకున్నప్పుడు ఆ వస్తువులు హీలింగ్ చేయడానికి మనకు క్రిస్టల్ అనేది అద్భుతంగా పనిచేస్తుంది. క్రిస్టల్ మీద ఉన్న శ్రీచక్రం కాబట్టి అది హీలింగ్ ప్రాసెస్కి సంబంధించినది. మీరు పూజకు సంబంధించింది అయితే మీరు బ్రాస్లో అనేది కొనుక్కోవచ్చు. శ్రీచక్రం గురించి చెప్పారు కాబట్టి నేను ఇప్పుడు వాటర్ గ్లాస్ కూడా ఇలాగే అంటారేమో అని ముందుగానే చెప్తున్నాను. వాటర్కి ప్లాస్టిక్ కానీ స్టీల్ కానీ బ్రాస్ కానీ పనిచేయదు. ఓన్లీ గాజు గ్లాస్ మాత్రమే పనిచేస్తుంది, గాజు బాటిల్ మాత్రమే పనిచేస్తుంది. మీరు గాజు బాటిల్ కానీ గాజు వాటర్ గ్లాస్ కానీ తీసుకుని ఒక స్టిక్కీ పేపర్ మీద మీకు సంబంధించిన స్విచ్ వర్డ్స్, మీకేం ప్రాబ్లం ఉందో దాన్ని బట్టి మీ స్విచ్ వర్డ్స్ numbers అనేది దాని మీద రాసుకుని మీరు అంటించినట్టయితే మీకు త్వరగా ఆ వాటర్ అనేది ఛార్జ్ అవుతుంది. మీరు ఇంటెన్షన్గా స్విచ్ వర్డ్స్ కూడా పలుకుతున్నారు, numbers ని మనం ఒంటి పైన వేసుకుంటున్నాము. ఆ స్విచ్ వర్డ్స్ ఈ numbers కలిపిన ఛార్జ్ చేసిన వాటర్ని కూడా తాగుతున్నాము. అప్పుడు మన ఫలితాలు ఇంకా రెట్టింపుగా ఉంటాయి. మన ఫలితం అనేది ఇంకా త్వరగా నెరవేరాలి అనుకున్నప్పుడు ఈ విధంగా చేయాలి. అలాగే మీకు ఇప్పుడు స్విచ్ వర్డ్స్ numbers చెప్తాను. నేను వాయిస్ కూడా ఇస్తాను. హెల్త్ గురించి ఏదైనా సర్జరీలు ఇలాంటి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్న వాళ్ళకి ఒక రకమైన స్విచ్ వర్డ్స్ అలాంటి numbers చెప్తాను. అలాగే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఒక విధమైన స్విచ్ వర్డ్స్ numbers చెప్తాను. అలాగే కంటి చూపు కోసం వేరే విధమైన స్విచ్ వర్డ్, వేరే నంబరు, ఇలా ఒక్కొక్క దానికి డిఫరెంట్ డిఫరెంట్ అనేవి ఉంటాయి. మీరు మెన్షన్ చేసినవన్నీ మీరు అలాంటి ప్రాబ్లం కోసమే ఆ స్విచ్ వర్డ్స్ numbers అని ఉపయోగించుకోవాలి. numbers దేనికి అదే ఉంటుంది. మీరు ఈ నంబర్ని ఆ స్విచ్ వర్డ్కి, ఆ స్విచ్ వర్డ్ నంబరు ఈ నంబర్కి వాడారనుకోండి ఉపయోగపడదు. కాబట్టి ఇది క్లియర్గా నేను చెప్పిన విధంగా మీరు రాసుకోండి, సరేనండి. దాంతోపాటు మీకు అద్భుతమైన స్టోన్ కూడా చెప్తాను. మీరు కంటి గురించి స్విచ్ వర్డ్స్ అన్నీ మీరు క్లియర్గా రాసుకుని మీరు వచ్చేసారనుకోండి, త్వరగా నేను మళ్ళీ మీకు కంటి గురించి ఇంకొక స్టోన్ గురించి చెప్తాను.
ఇక్కడ ఇస్తున్న స్విచ్ వర్డ్స్ పెద్ద పెద్ద సర్జరీలకి, ఆపరేషన్స్ అయిన వాళ్ళకి, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి అన్నిటికీ పనిచేసే switch words. Full immunity, divine save. Switch word పక్కనే నంబర్ ఇచ్చాను కదా, ఆ నంబర్ని చేతిపైన వేసుకోవాలి. అలాగే వాటర్ బాటిల్ పైన కూడా స్విచ్ వర్డ్ నంబరు అనేది వేయవచ్చు.
ఇప్పుడు ఇస్తున్న టుగెదర్ చేంజ్ ఈ స్విచ్ వర్డ్ వచ్చేసి పెయిన్స్కి పనిచేస్తుంది. తలనొప్పి దగ్గర నుంచి మనం ఒంటి నొప్పి, నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు ఇలాంటి ఎలాంటి పెయిన్స్ ఉన్నా కూడా ఆ పెయిన్స్కి ఈ స్విచ్ వర్డ్ అనేది పనిచేస్తుంది. ఈ రెండు నంబర్లు అనేది మనం లెఫ్ట్ బాడీ పార్ట్ మీద రాసుకోవాలి. మళ్ళీ అడుగుతారేమో రెండు నంబర్లు ఇచ్చానని, ఒకటే స్విచ్ వర్డ్ కాకపోతే రెండు నంబర్లు ఇచ్చాను. రెండు నంబర్లు ఏదో ఒకటి రాసుకోండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి కంటి చూపు కోసం చెప్తాను. ఎప్పుడు మన కంటి చూపు మెరుగుపడాలంటే మనం గ్రీనరీ అనేది ఎక్కువగా చూస్తూ ఉండాలి. మన చుట్టుపక్కన గ్రీనరీ అనేది ఉండాలి. లేదా మీ ఇంట్లో గ్రీనరీ కర్టెన్స్ అలాంటివి గ్రీన్ కలర్కి సంబంధించినవి ఎక్కువ చూడడం వల్ల కంటికి చాలా మంచిది. ఇప్పుడు స్విచ్ వర్డ్ చెప్తున్నాను. ఐస్కి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా క్లియర్ పాయింట్, క్లియర్ పాయింట్ ఇది స్విచ్ వర్డ్. numbers వచ్చేసి ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క నంబర్ అనేది ఉంటుంది. ఇప్పుడు అన్ని రకాలుగా మన కళ్ళు చక్కగా ఉండాలి అనుకున్నప్పుడు one eight nine one zero one four ఈ నంబర్ వచ్చేసి అన్ని రకాలుగా కళ్ళ సమస్యలకి, కళ్ళు అందంగా ఉండడానికి ఈ నంబరు పనిచేస్తుంది. కళ్ళు పొడిబారినట్టుగా, కళ్ళల్లో తడి లేకుండా కళ్ళు ఉంటాయి కదా, మనకు కళ్ళు నలపాలని అలా అనిపించినప్పుడు ఈ నంబర్ అనేది రాసుకోవాలి, టూ జీరో వన్ సెవెన్. కళ్ళ మంటలకి ఒక్కొక్కసారి మనం టీవీ ఎక్కువగా చూసినప్పుడు కళ్ళు మండుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు మనం నంబర్ అనేది two five nine one four ఈ నంబర్ వేసుకోవాలి. స్విచ్ వర్డ్ మాత్రం ఒకటే అన్నిటికీ కళ్ళ సమస్యలకి. అలాగే వాటర్ బాటిల్ మీద ఛార్జ్ చేసుకోవాలనుకున్నప్పుడు మీరు రౌండ్గా సర్కిల్ రాసి పెన్నుతో, ఏ కలర్ పెన్ అయినా పర్వాలేదు, మీరు అందులో పేరు రాయాలి, తర్వాత స్విచ్ వర్డ్ రాయాలి, దానికి సంబంధించిన నంబర్ రాయాలి. రాయాలి అంటే ఏదైనా కాదు, మీ హెల్త్కి సంబంధించిన స్విచ్ వర్డ్, నంబరు, మీ పేరు ఇవన్నీ రాసి మీరు ఒక స్టిక్కీ పేపర్ మీద రాసి వాటర్ బాటిల్ మీద వేసి ఆ వాటర్ని ఛార్జ్ చేసిన వాటర్ని మీరు తాగుతూ ఉండాలి. మీ సమస్య త్వరగా నయమవుతుంది.
చూశారు కదండి, అద్భుతమైన స్విచ్ వర్డ్స్ అండి. ఇవి నేను ఎలా చెప్పానో అలా చెయ్యండి, మీకు అద్భుత ఫలితాలు అనేవి ఉంటాయి. సరేనండి. దాంతో పాటుగా మీరు ఈ క్రిస్టల్, ఇది గ్రీన్ క్రిస్టల్ అంటారు. ఈ క్రిస్టల్ కంటి చూపుకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది కంటిని హీల్ చేస్తుంది. హీల్ చేయడము అంటే కంటికి ఉండే సమస్యలను తొలగించి కంటి చూపు అనేది మెరుగుపడుతుంది, కంటికి చల్లదనాన్ని అందిస్తుంది. ఇప్పుడు ఎక్కువగా మొబైల్ చూసినప్పుడు కళ్ళు పొడి బారిపోతాయి. తడి అనేది లేకుండా పొడి బారిపోయినప్పుడు ఇది కంటిపైన ఒక రెండు నిమిషాలు ఒక నిమిషం పెట్టినట్టయితే కళ్ళు చల్లదనం అనేవి చెందుతాయి.
అలాగే మన కంటికి హీల్ కూడా చేస్తుంది. ఇది గ్రీన్ క్రిస్టల్ అంటారు. నేను దగ్గర నుంచి కూడా చూపిస్తాను. ఈ క్రిస్టల్ని మనం కంటి పైన కొద్దిసేపు ఇలా పెట్టుకున్నట్టయితే మంచిది. ఒకవేళ మీ దగ్గర రెండు క్రిస్టల్స్ మీరు కొనుక్కున్నట్టయితే ఈ క్రిస్టల్స్ అనేవి కొంచెం కాస్ట్ ఉంటాయి, మంచిదే కొనుక్కోవాలి. ఈ క్రిస్టల్స్ రెండిటిని మనం కంటి పైన పెట్టుకోవాలి. ఒకవేళ ఒకరు వాడిన తర్వాత ఇంకొకరు వాడాల్సి వస్తే ఆ క్రిస్టల్ని అలాగే తీసుకెళ్లి ఇంకొక కంటి మీద పెట్టకండి. మీరు ఒకరు వాడుకున్న తర్వాత దాన్ని వాడి వాటర్లో కడిగేసి మళ్ళీ మనం దేనితోనైనా హీల్ చేసుకున్న తర్వాతే మళ్ళీ ఈ స్టోన్ని ఇంకొకరు వాడండి. సరేనా అండి? ఒకరికున్న కంటి సమస్యలను ఇంకొకరికి తెచ్చుకోకూడదు అని ఒకరు వాడిన తర్వాత వెంటనే అది ఇంకొకరు వాడకూడదు. కాబట్టి మీరు దీన్ని కడిగి శుభ్రం చేసి అలా వాడుకోండి. లేదా ఎవరికి వాళ్ళు కొనుక్కోగలిగితే వాళ్ళు కొనుక్కొని ఈ కం కంటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ని పోగొట్టుకోవడానికి ఈ గ్రీన్ క్రిస్టల్ అనేది ఉపయోగపడుతుంది. ఎక్కువగా వర్క్ చేసే వాళ్ళు ఉన్నారనుకోండి, వర్క్ చేస్తున్నప్పుడు మధ్యలో కొద్దిగా రిలాక్స్ అవ్వాలి అనుకున్నప్పుడు ఇలా పడుకుని ఈ స్టోన్ని మనకి ఇలా కంటి మీద పెట్టుకోవాలి. ఇలా పెట్ కంటి పైన రెండు స్టోన్స్ మనకు రెండు కళ్ళ పైన పెట్టుకోండి. మీ దగ్గర ఒకటి ఉన్నట్టయితే ఒకటి కొద్దిసేపు పెట్టుకుని మళ్ళీ ఇంకొక కంటి మీద కొద్దిసేపు పెట్టుకుని మీరు అలా చేయండి. కొద్దిసేపు కంటి పైన ఇలా రబ్ చేయడం వల్ల కూడా స్మూత్గా సాఫ్ట్గా, గట్టిగా నొక్కకూడదు, ఇలా స్మూత్గా సాఫ్ట్గా మనం రబ్ చేయాలి. దాని తర్వాత మీకు ఒక ముద్ర చెప్తాను. ఆ ముద్ర ప్రాణముద్ర అంటారు. కంటి చూపుకి అద్భుతమైన ముద్ర. ఈ ప్రాణముద్రని మనము వేసి నిటారుగా పెట్టాలి. వెన్నుముక ఎప్పుడు నిటారుగా పెట్టాలి. ఏ హీలింగ్ ప్రాసెస్లో అయినా, మెడిటేషన్ చేస్తున్నప్పుడు కానీ, ఎప్పుడైనా మనం దేవుడి దగ్గర మంత్రజపం చేస్తున్నా కూడా, ఏ దానికైనా కూడా మనము నిటారుగా వెన్నుముక పెట్టినప్పుడు అద్భుత ఫలితాలు ఉంటాయి. మనం వెన్నుముకని నిటారుగా పెట్టి ఈ ముద్రని వేసినట్టయితే మన కళ్ళు బ్యాలెన్సింగ్గా ఉంటాయి, కంటి చూపు మెరుగుపడుతుంది. కంటికి సంబంధించిన స్విచ్ వర్డ్స్ని, నంబర్స్ని కూడా వాటర్ బాటిల్ మీద చార్జ్ చేసుకుని ఆ వాటర్ కూడా తాగండి. అద్భుత ఫలితాలు ఉంటాయి, మీ కంటి చూపు మెరుగుపడుతుంది. ఇలాంటి అద్భుతమైన విషయాలు మరిన్ని తెలుసుకోవాలి అంటే నా ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే ఈ వీడియో పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కూడా కమెంట్ ద్వారా తెలియచేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కమెంట్ ద్వారా తెలియచేయండి. నేను చక్కటి స్విచ్ వర్డ్స్ని చెప్తాను, నంబర్స్ని చెప్తాను, అద్భుత ఫలితాలు ఉంటాయి. నమ్మకంతో చేయండి.
అందరము ఆరోగ్యంతో పాటు సంపదతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. Thank you అండి.